పరామర్శించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చారు. గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత నవాబుపేటకు సంబంధించినటువంటి గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత దారుణంగా హత్య చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఏదైతే అదే గ్రామానికి చెందినటువంటి అదే గ్రామానికి సంబంధించిన పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఖచ్చితంగా శ్రీనివాస్తో మాట్లాడడం కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఎక్కడ ఇటువంటి చేశారు చూడవచ్చు. మనం భద్రతా అంశంలో కూడా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చెందుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి వచ్చినప్పుడు ఎటువంటి భద్రత లేకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మీరు మైక్ ఆన్ చేసుకోండి.